హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి పండుగ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి పిల్లలందరికీ కూడాను. మరి మీరందరూ కూడా చక్కగా పుట్టిళ్ళకైతే వెళ్తున్నారండి. అందరూ కూడా మంచిగా సంక్రాంతి పండుగ మనస్ఫూర్తిగా ఆనందంగా హ్యాపీగా జరుపుకుని మళ్ళీ ఇంటికి తిరిగి క్షేమంగా రావాలని కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. సంక్రాంతి పండుగ అంటే మన చుట్టూతా ఉన్నటువంటి బంధువులతో, ఫ్రెండ్స్తో ఇంటిల్లపాది ఆనందంగా గడిపేటటువంటి ఒక మంచి పెద్ద పండుగే కదండి. అలాంటి సంక్రాంతి పండుగ మధుర జ్ఞాపకాలతో, అందమైన అనుభూతులతో మళ్ళీ వచ్చే సంవత్సరం సంక్రాంతి వరకు కూడా మంచి మంచి జ్ఞాపకాలని, ఎన్నో ఎన్నో అనుభవాలని అందరికీ గుర్తుండిపోయేటట్టు, పండుగ అంటే ఇలానే జరుపుకోవాలి అన్నట్టు అందరూ కూడా మంచిగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను నా సంక్రాంతి బడ్జెట్ని ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తానండి. ఏమండి, సంక్రాంతి బడ్జెట్ని కూడా మీరు షేర్ చేయాలని మీలో చాలామంది అనుకోవచ్చండి. ఇప్పటికే లేట్ అయ్యింది. సంక్రాంతి పండుగ అనేసరికి పెద్ద పండుగ అని ఎలా అయితే అంటామో ఒక పెద్ద ఖర్చుతో కూడుకున్న పండుగే కదండి. ప్రతిదానికి లెక్క వేసుకోవాలండి. కాబట్టి నేనైతే సంక్రాంతి పండుగకు కూడా చక్కగా ఒక చిన్న ప్లాన్ అయితే వేసుకున్నాను. సరదాగా మీతో షేర్ చేస్తున్నానండి. ఏమండి, తల్లి లేని బాధ పెళ్ళైన ఆడవాళ్ళని అడిగి చూస్తేనే తెలుస్తుంది కదా. కష్టం వచ్చినా సుఖం వచ్చినా చెప్పుకోవడానికి, లేదా ఎప్పుడైనా ఒంట్లో నలతగా ఉంటే చూసుకోవడానికి ఎవరూ ఉండరు కదండి. పండుగకు కానీ పండుగకి పబ్బానికి రమ్మని పిలిచే వాళ్ళే ఉండరండి అమ్మ లేకపోతేనే. అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే తల్లికైతే సాటరారు కదండి. ప్రతి పండక్కి కూడా నేను ఇలానే ఫీల్ అవుతానండి. మమ్మల్ని చూసుకునే టైంకి మా అమ్మగారు ఉన్నారు, కానీ మేము ఆవిడ చూసుకునే టైం వచ్చేసరికి ఆమె లేకుండా పోయారండి. ప్రతిసారి కూడా పండక్కే కాదు, ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ అవనివ్వండి, లేదంటే ఏదైనా ఒక చిన్న శుభకార్యం కానీ, ఇంట్లో ఏదైనా సరే ఒక మంచి అకేషన్ కానీ పూజ కానీ ఏదైనా సరే ముందు అమ్మే గుర్తొస్తుంది. సరే, మీకు ఇవన్నీ చెప్పి బోర్ కొట్టించాలనుకోవట్లేదు, కానీ మీ అందరితో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఏమండి, ఎవరైనా సరే అమ్మ ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులండి. కాబట్టి అమ్మ ఉన్నప్పుడే మంచిగా చూసుకోవాలండి. ఇది ఒక్కటే చెప్పగలను, ఇంతకు మించి నేనేం చెప్పలేనండి. నాకే కాదు, తల్లి లేని ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫీలింగ్ ఉంటుందేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటానండి. సరే, ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, అందరూ కూడా పండగ షాపింగ్ చేసేసారని అనుకుంటున్నానండి. మేమైతే ఇంకా పండగ షాపింగ్ చేయలేదండి. ఎందుకంటే ఊరికి వెళ్దామా వద్దా అనేసి ఆలోచిస్తూ ఉన్నామండి. ఎందుకంటే మొన్ననే వెళ్ళొచ్చామండి. మీ అందరికీ కూడా షేర్ చేశాను కదా, నాన్నగారికి కాలు కొంచెం ఫ్రాక్చర్ అయిన మూలని.
మొన్నే ఊరెళ్ళొచ్చాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉన్నామండి. పైగా ఇప్పుడు ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి వింటూనే ఉన్నాము. అందుకని ఆలోచిస్తూ ఉన్నామండి వెళ్ళాలా లేదా అనేసి. మేము ఇలా ఆలోచిస్తూ ఉన్నలోపే ఒక చిన్న ఫంక్షన్ కూడా తగిలిందండి. పండగ అయిన వెంటనేనమాట ఫంక్షను. అది కూడా ఆలోచిస్తూ ఉన్నాము. పండగకి వెళ్తే ఫంక్షన్కి ఆగిపోవాలి, లేదంటే ఫంక్షన్కి వెళ్తే పండగకి ఆగిపోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒక డెసిషన్ కంప్లీట్గా తీసుకొని ఆ తర్వాత ఊరు వెళ్ళాలా లేదా అనేది ఆలోచిస్తూ ఉన్నామండి. ఇక షాపింగ్ అయితే స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చెయ్యాలి. ఇక షాపింగ్ వచ్చేసి ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి, పండక్కి నాన్నగారు 15,000 ఇచ్చారు ముగ్గురికి అని చెప్పేసి. అలానే మా వారు 10,000 ఇచ్చారండి మా పాపకి నాకు బట్టలు తీసుకోమని చెప్పేసి. రెండు కలిపి 25,000 అండి. ఇవి షాపింగ్ నిమిత్తం నాకు నాన్నగారు ఇచ్చిన లేదంటే మా వారు ఇచ్చిన 25,000 అయితే షాపింగ్ నిమిత్తం అయితే పోగుపడినాయండి. ఈ మనీలోనే ఇప్పుడు మేము జర్నీకి వెళ్ళాలి అనుకున్నా, లేదు అంటే ఇంకా ఏమైనా ఖర్చులు ఉండాలి అనుకున్నా ఈ మనీలోనే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ జర్నీకి కనుక వెళ్ళినట్లయితే మా వారు డీజిల్కి కానీ పెట్రోల్కి కానీ ఆయన చూసుకుంటారండి ఖర్చులు అనమాట. అంటే రాను పోను ఖర్చులు ఆయన చూసుకుంటారు. ఫుడ్డు, రిటర్న్ గిఫ్ట్స్ ఇలాంటివి ఏమైనా మాత్రం నేను చూసుకుందామని చెప్పేసి అనుకుంటున్నానండి. అంటే ట్రావెలింగ్కి మనకి ఖర్చు అవుతుంది కదా, టికెట్స్ ఎలాగా ఇంక ఇప్పుడు దొరకవు కాబట్టి కారు మీదే వెళ్ళాల్సి ఉంటుంది. పైగా మా ముగ్గురికి కూడా టికెట్స్కి 6,000 7,000 ఈజీగా అవుతుందండి మా ఊరు వరకు జర్నీకి. దాంతో పోలిస్తే మాకు కారు జర్నీయే కంఫర్ట్గా ఉంటుంది, ఎందుకంటే వచ్చేటప్పుడు లగేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మాకు ఇక్కడ నుండి మా ఊరు వెళ్ళటానికి ఇంచుమించు 4,500 వరకు కూడా డీజిల్ అయితే పడుతుందండి. కాబట్టి మా వారే చూసుకుంటారు డీజిల్ ఖర్చులు అవిని. ఫుడ్ ఖర్చులు అంటూ స్పెషల్గా ఏమీ ఉండవు, కానీ ఆల్మోస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్తానండి. ఒకవేళ ఎప్పుడైనా మిస్ అయితే కనుక బయట ఫుడ్ తినడానికి అని చెప్పేసి ఒక 3,000 రూపాయలు అయితే తీసుకున్నానండి. అలానే మా ఊర్లో జాతరలు బాగా జరుగుతాయి పండగ 4 రోజులు కూడాను. జాతర ఖర్చులకి అని చెప్పేసి 3,000 రూపాయలు అయితే తీసానండి. ఈసారి మూవీస్కి ఏమీ వెళ్ళకూడదు అనుకుంటున్నాము, అలానే జర్నీస్కి కూడా వెళ్ళకూడదు అనుకుంటున్నామండి. ఎందుకంటే మేము పండగ అనేసి ఊరికి వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ కానీ మా బంధువుల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, అంటే మా ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, మేమందరం కూడా ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. అంటే మాకు కొంచెం మారేడుమిల్లి కానీ గుడిసె కానీ ఇవి కాస్త దగ్గర అనమాట. కాబట్టి అక్కడికే వెళ్ళడానికి మా వాళ్ళందరూ కూడా ఇష్టపడతారనమాట. ప్రతిసారి కూడా ఆల్మోస్ట్ చాలాసార్లు వెళ్ళామండి. అందుకని ఈసారి వెళ్ళకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకవేళ ఇంకా బలవంత పెడితే ఎలాగో తప్పదు కాబట్టి ఎక్స్ట్రాకి అని చెప్పేసి 3,000 తీసానండి.
ఇక్కడికే నాకు 9,000 అయిపోయింది. అంటే 25,000లో ఇంకొక 1,000 రూపాయలు పోనీ ఎక్స్ట్రా ఖర్చులకని చెప్పి తీసినా ఇక్కడికి నాకు 10,000 అయిపోయిందండి. ఇంకా 15,000 మాత్రమే ఉంది. ఈ 15,000లోనే నేను బట్టలు తీసుకున్నా, మా పాపకి బట్టలు తీసినా, మా నాన్నగారికి బట్టలు తీసినా, మా బ్రదర్కి, వాళ్ళ వైఫ్కి, వాళ్ళ పాపకి, ఇలా ఎవరికి బట్టలు తీసినా ప్రజెంట్ అయితే ఈ 15,000లోనే తీయాలండి. అలానే నవంబర్ నెలది, డిసెంబర్ నెలది సేవింగ్స్ ఉన్నాయండి నా దగ్గర. అవి ఒక 4,000 ఉన్నాయి. అండ్ అలాగే ఎప్పుడు కూడా నేను ఫంక్షన్లకని బట్టలకని కాస్త మనీ తీస్తూ ఉంటాను కదా, అవి ఒక 4,000 ఉన్నాయండి. మొత్తం మీద అవి ఇవి కలిపి ఒక 23,000 రూపాయలు అయితే ఉన్నాయండి. ఆల్రెడీ మా వదినకి మేము 10,000 పంపించేసామన్నమాట పండగ మనీ అండి. మా నాన్నగారు నాకు ఎలా పండగకి బట్టలు కొనుక్కోమని మనీ ఇస్తారో మా వదినకి కూడా మేము అలానే మనీ ఇస్తామండి. మా వదిన గారికి 10,000 అయితే పంపించేసాము. ఇక మిగిలినటువంటి 23,000లోనే మేమందరం కూడా బట్టలు తీసుకోవాలండి. అది కూడా క్రెడిట్ కార్డు వాడకుండా తీయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలానే చీరలు తీసుకోకూడదు అని చెప్పేసి అనుకున్నానండి. ఓన్లీ డ్రెస్సుల వరకునే తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలం అవే కంఫర్ట్గా ఉంటున్నాయండి. డ్రెస్సులు అంటే ఇప్పుడు బయటికి వెళ్ళాల్సి వచ్చినా లేదంటే జర్నీస్కి కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ చక్కగా యూజ్ అవుతున్నాయి. శారీస్ పెద్దగా కట్టట్లేదండి. ఎందుకులే ఇంకా శారీస్ కట్టట్లేనప్పుడు అని చెప్పేసి ప్రజెంట్ అయితే శారీస్ తీసుకోకూడదు అనుకుంటున్నానండి. ఎలాగో ఇయర్లీ 2 సార్లు అయితే శారీస్ తీస్తాను. మ్యారేజ్ డేకి ఒకటి, వరలక్ష్మి వ్రతానికి ఒకటి ఎలానో శారీస్ తీస్తానండి. ఇంకా పండక్కి అవాయిడ్ చేద్దాము అని చెప్పేసి ఈసారి అయితే శారీస్ తీసుకోకూడదు అనుకుంటున్నానండి. కాబట్టి డ్రెస్సులే కాబట్టి నాకు మా పాపకి కలిపి ఒక 6 లేదా 7 వేలలో వచ్చేస్తాయి అనుకుంటున్నానండి. ఏమో చూడాలి, ఇంకా షాపింగ్ అయితే అవ్వలేదు కాబట్టి. మీకు షాపింగ్ వీడియోస్ కానీ పండగ వీడియోస్ కానీ అన్నీ కూడా పుష్యమి టాక్స్లో షార్ట్స్లో కానీ ఫుల్ వీడియోస్లో కానీ అప్లోడ్ చేస్తానండి. ఈ పండగ 4 రోజులు మీ కామెంట్స్కి ఏమైనా రిప్లై ఇవ్వకపోయినట్లయితే దయచేసి క్షమించాలండి. ఎందుకంటే కాస్త బిజీగా ఉండడం వలన కావచ్చు, లేదంటే మేము ఊరు వెళ్తే అక్కడికి సిగ్నల్స్ అవి సరిగ్గా ఉండవండి. దాని వలన కూడా మీ ఎవరికి రిప్లై కూడా ఇవ్వలేకపోవచ్చు. ఒకవేళ ఊరు కనుక వెళ్తే ఊరు నుండి వచ్చిన తర్వాత మళ్ళీ మన టాక్స్ విత్ మీలో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ఈలోపు పుష్యమి టాక్స్లో అయితే పండగ సెలబ్రేషన్స్ కానీ, మేము ఊరు వెళ్ళామా లేదా అనేది కానీ, చిన్న చిన్న షార్ట్స్ రూపంలో కానీ ఫుల్ వీడియోస్ రూపంలో కానీ పుష్యమి టాక్స్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇవన్నీ డీటెయిల్డ్గా మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే చాలామందికి సంక్రాంతి అనేసరికి ఆ ఖర్చులు ఏముందిలే, మంచి జ్ఞాపకాలు మంచి మెమొరీస్తో ఉంటే సరిపోతుంది అని చెప్పేసి క్రెడిట్ కార్డులు వాడేసో చేబదులు తెచ్చేసో సంక్రాంతి పండుగ ధూమ్ధామ్గా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారండి. అది తప్పు కాదు. కాకపోతే సంక్రాంతి అయిన తర్వాత మళ్ళీ మనం తల పట్టుకోకూడదు అనమాట. చేబదులు తెచ్చామనుకోండి అవతల వాళ్ళు ఊరుకునే ఉండరు కదా. అలానే క్రెడిట్ కార్డులు వాడేసామనుకోండి మనమే వడ్డీలు పే చేయాలి కదండి. కాబట్టి నేనైతే ఈ 23,000లోనే నాన్నగారికి కానీ మాకు కానీ బట్టలు తీసుకోవడానికే ట్రై చేద్దాము అనుకుంటున్నానండి.
మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, మీ స్టెప్ మామ్ ఉంది కదండి, మరి ఆమెకు మీరు బట్టలు తీయరా అని చెప్పేసి. ఆల్రెడీ ఆమెకి 2 ఇయర్స్ బట్టలు తీస్తే ఎన్ని వంకలో పెట్టారండి. ఇంకా నాకు విసుగొచ్చేసింది అనమాట. నేనేదో వచ్చి రాని షాపింగ్ ఏదో చేసుకుని తీసుకుని వెళ్తే అదే అమ్మాయి అయితే అలా వంకలు పెట్టదు కదా, మా అమ్మాయి తెచ్చిందని చెప్పి నచ్చకపోయినా సరే అమ్మ కట్టుకుంటుంది. ఆమె అలా కాదండి, తిరిగి నాకే ఇచ్చేసింది అనమాట, బాగాలేదు అని చెప్పేసి. మిగిలిన వాళ్ళందరికీ 1000 రూపీస్, 1500 రూపీస్ శారీ తీస్తే ఆమె ఒక్కరిదానికి 3500 ఎట్టి శారీస్ తీసానమాట. అవి ఆమెకు నచ్చకపోగా తిరిగి నాకే ఇచ్చేసారనమాట. అప్పటి నుండి కూడా నేను శారీస్ అనేవి ఆమెకి తీయట్లేదండి, నాన్నగారు ఒక్కరికే తీస్తూ ఉన్నాను. నాన్నగారు పాపం నేను ఏం తీసినా సరే వేసేసుకుంటారండి, ఇంకా వద్దని చెప్తారు, కానీ నాకే మనసు ఒప్పదు. చిన్నప్పటి నుండి నాకు మా బ్రదర్కి ఎక్కడ ఇంత లోటు కూడా లేకుండా చూసుకున్నారండి మా మమ్మీ మా డాడీ ఇద్దరూ కూడాను. వాళ్ళకి మేము పెట్టే టైం వచ్చేసరికి మమ్మీ లేకుండా పోవడం, డాడీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవటం, దాని వలన చెప్పాల్సిన అవసరమే లేదండి, చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఆయన పడుతున్నారు, మేము పడుతున్నాము. అయితే అందరూ అలా ఉండరండి, మా అదృష్టం అనుకుంటా. సరే, ఇలా మాట్లాడుతూ ఉంటే టాపిక్ మళ్ళీ ఎటో వెళ్ళిపోతుందండి. మరి ఈ సంక్రాంతికి నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేశానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొకసారి తెలియచేస్తున్నానండి, వీలున్నంత వరకు మీ కామెంట్స్ అన్నిటికీ కూడా రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఒకవేళ మేము కనుక ఊరు వెళ్ళినా లేదంటే పండగ పనుల్లో బిజీగా ఉన్నా రిప్లై కనుక ఇవ్వకపోతే ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. పండగ నుండి వచ్చిన తర్వాత కంపల్సరీ మీ కామెంట్స్ అన్నిటికీ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.